హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు పిల్లలకి స్కూలు సెలవులు ఇచ్చేసారు కదండి. ఈరోజు ఫేర్వెల్ డే అండి. అయితే రేపు ఎల్లుండి బుధవారం నుంచి సెలవులేనండి. ఇవాళ ఫేర్వెల్ డే అనేసి పిల్లలిద్దరూ రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళారండి. అదిగోండి, అలా రెడీ చేసాం. అంటే మా ఇంటికాడ కాదండి, వేరే మాకు దగ్గరలో, ఇక్కడ మాకు దగ్గరలో వాళ్ళు ఇంటికి వెళ్ళి రెడీ చేసామండి. అలాగుందండి పాప రెడీ అయినాక. శారీ అదిగోండి, అనుష్క పట్టు అనేసి ఆ శారీ అండి, విజయనగరంలో తీసుకున్నారు. మా చిన్న పాప అండి, చూడండి వెళ్ళిపోతుంది స్కూల్కి. Thanks అండి.